ఇలాగూ ఎందరు చెప్పగలరు? నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను నా తండ్రి నా శరీరానికి నా హృదయానికి కూడా ఆశ్రయముగా దుర్గముగా ఉన్నాడు. ఈ యొక్క లోకంలో నేను బ్రతికినంత కాలము నా ప్రభువు నాకు తోడై ఉండగా ఏది కూడా నాకు ఇక అక్కర్లేదు అనే విశ్వాస్యత కలిగి ప్రభువుని ఘనపరిచి ఆరాధించి ప్రభువు మీదే పూర్ణమైన మనస్సుతో ఆయన మీద ఆధారపడే అలాంటి హృదయములు ఎందరూ కలిగి ఉన్నారు సోదరులారా. ఆయనే నాకు ఆశ్రయ దుర్గము, ఆయనే నాకు స్వాస్థ్యము. ఆకాశములో అసలు నీవు తప్ప నాకెవరున్నారు ప్రభువా, నీవే కదా నా సమస్తము అని భక్తుడు దేవుని మీద ఎంత ఆధారపడ్డాడో చూడండి. దానికి ప్రతిఫలముగా సూర్య చంద్రులు ఉన్నంత వరకు దేవుడు భక్తుణ్ణి జ్ఞాపకం చేసుకుంటానని, గొప్ప చేస్తానని, సదాకాలము ఆయనని హెచ్చించే ఘనపరిచే ఉన్నాడు అని మనము ఎంత స్పష్టముగా పరిశుద్ధుడైన తండ్రి లేఖనాల్లో చూస్తున్నామో గమనించండి. కనుక దేవుని యొక్క శ్రేష్టమైన నామములో బ్రతుకుచున్న మన యొక్క జీవితాల్లో మన మనుషుల మీద ఆధారపడకుండా, మన మీద మనమే మన తెలివితేటల మీద ఆధారపడకుండా, లేకుంటే మన బిడ్డలో, లేకుంటే భర్తలో, లేక భార్యలో వీరి మీద కాకుండా ఆకాశమందు ప్రభువా నీవు తప్ప నాకెవరున్నారు అనే విశ్వాస హృదయాన్ని మనలో మనం తయారు చేసుకుంటూ ప్రతి దినము విశ్వాసములో వృద్ధి పొందే పద్ధతిలో మన క్రైస్తవ జీవితంలో పరిపూర్ణులుగా సాగిపోవటానికి ప్రభు దగ్గర మన స్వాస్థ్యమున్నది సోదరులారా. ఆయనే మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. మన దేవుడు రారాజుగా, రాజులకు రాజుగా ఉన్నాడు. ఎంత గొప్ప తండ్రిని ఆధారము చేసుకునుట కన్నా ఇక లాభకరమైంది ఏమన్నా ఉందా?